Welcome to MG9News. Breaking news చూస్తున్నాం. తెలంగాణలో ములుగు జిల్లాలో ములుగు మండలంలోని జవహర్ నగర్ టోల్ ప్లాజా వద్ద ఉద్రిక్త వాతావరణం. టోల్ ప్లాజాలో పనిచేస్తున్న సంగు కళ్యాణ్ ప్లాజా రెస్ట్ రూమ్ లో నిద్రిస్తున్న సమయంలో మేనేజర్ బెదిరించడంతో కంగారుగా కిటికీపై కాలు పెడుతూ దిగుతుండడం సమయంలో స్లిప్ అయి పైనుంచి కింద పడి తలకు తీవ్ర గాయం అవడం వల్ల అక్కడికక్కడే రాత్రి 3 గంటల సమయంలో మరణించాడు. టోల్ ప్లాజా యాజమాన్యం వల్లే, పని ఒత్తిడి వల్లే మరణించాడని టోల్ ప్లాజా వద్ద రాస్తారోకో చేపట్టారు. న్యాయం చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు. వెంకటాపూర్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని సీసీ కెమెరాలు, ఫుటేజ్ల ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. MG9 news తో ములుగు జిల్లా ఇన్ఛార్జ్ ముస్తఫా.
అవన్నిటిని పరిగణలోకి తీసుకుందాం. అవన్నిటిని పరిగణలోకి తీసుకుందాం. ఇప్పుడు 24 మందిలో 21, 23 మంది ఉన్నారు. ఒక్కడు పోతే మీ 23 మంది వాంగ్మూలం తీసుకుందాం. తీసుకొని ఇదొక్కటే కాదు, ఇంతకుముందు మీ యూనియన్ నాయకుడు చెప్పిండు, మీకు ఫ్యూచర్ సెక్యూరిటీ ఉందా లేదా, మీకు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటాయి, ఇక్కడికి వెళ్ళి కాకపోతే అవసరమైతే స్టేట్ సెంట్రల్ నుంచి వెళ్ళి కూడా ఈ టోల్ గేట్ మెయింటెనెన్స్ వాళ్ళు ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తెలుసుకుందాం. తెలుసుకొని మీకు ప్రాపర్గా మీ సెక్యూరిటీ ఏంది, మీ లేబర్ కార్డు ఉందా లేదా, మీకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి కానీ మీ టోల్ గేట్ నుంచి వెళ్ళి యాజమాన్యం నుంచి వెళ్ళి కానీ ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఏముంటాయి, ఒకవేళ ఇటువంటి కార్యక్రమం జరిగితే ఆ కుటుంబానికి ఏం పోతే న్యాయం జరుగుతుంది అనే దాన్ని ఇప్పుడే మనం ఏర్పాటు చేసుకొని పెట్టుకుందాం. విన్నారా?
అసలు విషయం డైవర్ట్ అవుతుంది కదా సార్.
100కు.
ఇప్పుడు అసలు విషయం ఏంటి అని అంటే, అతను బెదిరించడం వల్ల వీళ్ళు భయపడి అట్లా జరిగింది అంటారు. ఆ బెదిరింపు విషయం మనకు కావాలి. ఇప్పుడు అతను ఎందుకు మానసికంగా అంత భయం పెట్టిండు ఆ పిల్లోడిని, వీళ్ళు ఎందుకు ఇంత భయపడతారు వాళ్ళకి?